ఓం నమః శివాయ. శివానందలహరి. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుశరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. ఓ శంకరా, తక్కువ ఫలితాలనిచ్చే వేల్పులు ఈ లోకంలో వేల సంఖ్యలో ఉన్నారు. వారి సేవ, వారిచ్చు ఫలములు నాకు కావాలనే కోరిక కలలోనైనా లేదు. ఎల్లప్పుడూ సమీపవర్తులైన బ్రహ్మాదులకు కూడా దొరకని నీ పాద శుశ్రూష నాకు ప్రసాదించమని కోరుకుంటున్నాను. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే. పశుం మాం సర్వజ్ఞ ప్రధిత కృపయా పాలయ విభో. సర్వజ్ఞుడవైన ఓ ఈశ్వరా, నాకు శాస్త్రపాండిత్యము లేదు, వైద్యము చేతకాదు, కవిత్వము చెప్పలేను, సంగీతము రాదు, పురాణము చెప్పలేను, మంత్రములు ఎరుగను, ఆటపాటలయందు నేర్పు లేదు, హాస్యమా చెప్పలేను. ఇటువంటి నా మీద రాజులకు ఎట్లా దయకలుగుతుంది? ఓ ఈశ్వరా, నన్ను నేనే ఎరుగని పశువును, నీవు పశుపతివి కదా, నన్ను నీవే దయతో రక్షింపుము. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజసుధీః. ఓ హృదయమా, కుండలు చేయుటకు మట్టి కావలను. మట్టికి పరమాణువులు కారణము. కొండ మీద పొగ కనబడుచున్నది కాబట్టి అక్కడ నిప్పు తప్పకుండా ఉండి ఉంటుంది. వస్త్రములు దారములతో తయారగును. ఇటువంటి తర్కశాస్త్రవాక్యములలో ఒక్కటి కూడా మృత్యువునకు అడ్డుపడేది కాదు కదా. ఓ మంచి బుద్ధి, ఇటువంటివి పిడివేసి వల్లించి కంఠక్షోభం ఎందుకు కలిగించుకుంటావు? వద్దు, శివభజన చేసి మోక్షాన్ని పొందు.